ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు యెహెజ్కేలు 38వ అధ్యాయంలో వ్రాయబడిన సంగతులను గురించి ధ్యానం చేద్దాం. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లరా, మనము లేఖనములను ధ్యానం చేస్తున్నప్పుడు ప్రవచనములు ప్రవక్తల ద్వారా యెహోవా దేవుడు పలికించి ఉన్నాడు లోకంలోకి. ఈ ప్రవచనాలు ఎన్నో వందలు వేల సంవత్సరాల క్రితమే పలికించి ఉన్నాడు. కానీ ఇవి నెరవేరే కాలంలో మనమున్నాం. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై అని యెహెజ్కేలు ప్రవక్త చెప్తూ ఉన్నాడు. ఇలాగ సెలవిచ్చాను. ఎవరు? యెహోవా దేవుడే ఇలాగ సెలవిచ్చాడు. నరపుత్రుడా యెహెజ్కేలు, మాగోగు దేశపు వాడగు గోగు అనగా రోషునకును మెషకునకును తుబాలునకును అధిపతి అయిన వాని తట్టు అభిముఖుడవై అతని గూర్చి ఈ మాట ఎత్తి ప్రవచించు. మాగోగుకు రోషునకు మెషకునకు తుబాలునకు అధిపతి అయిన వాని తట్టు అభిముఖుడవై అతని గూర్చి ఈ మాట ఎత్తి ప్రవచించు. ఇక్కడ వీరు దేవునికి అవిధేయులుగా ఉన్నారు కాబట్టి నీవు కూడా నీ ముఖాన్ని వారి అధిపతి అయిన వాని తట్టు అభిముఖుడవాయి అనగా వెనక వీపు చూపించి ఈ మాట ఎత్తి ప్రవచించు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సత్యం గురించి ఆలోచన చేస్తే ఎందుకు దేవుడు మనకు అభిముఖుడు అయి ఉండుమంటాడు? అనగా దేవునికి విరోధమైన వారితో నీవు దేవునితో ఏకీభవించి అభిముఖుడవై ఉండుట.
ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా విరోధంగా వారు మడమ ఎత్తుతూ ఉన్నారో, వెనక వీపు భాగము చూపిస్తూ ఉన్నారో, వారు దేవునికి విరోధంగా ఉన్నారు. అందువల్ల వారి తట్టు అభిముఖుడవై, అనగా అపోజిట్గా ఈ ప్రవచనం ప్రవచనం చెప్పు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. Son of man, set thy face against Gog, the land of Magog, the chief prince of Meshech and Tubal, and prophesy against him. ఆలోచన చేద్దాం, ఎందుకు దేవుడు ఈ విధంగా మనకు అనేక సార్లు దేవుని బిడ్డలకు చెప్తాడు. మనము దేవుని పక్షంగా ఉన్నప్పుడు దేవునితో పక్షంగా మనం నిలబడాలి. అందువల్ల ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, రోషునకును మెషకునకును తుబాలునకును అధిపతియగు గోగు, నేను నీకు విరోధినై ఉన్నాను. అది ఇందాక మనం అనుకున్న మాటకే వాక్యం మనకు ప్రస్ఫుటంగా ప్రవచనమెత్తి యెహోవా దేవుడు చెప్తున్నాడు. ఎందుకు అనగా, నువ్వు ఎందుకు అభిముఖంగా ఉండాలి అనగా, నేను నీకు విరోధినైతేని. ఆలోచన చేద్దాం. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇది ఎవరో సెలవిచ్చింది, ఏ రాజు, ఏ అధికారో, ఏ రక్త సంబంధులో చెప్పింది కాదు. ఇది యెహోవా దేవుడు చెప్తూ ఉన్నాడు యెహెజ్కేలునకు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. నేను నిన్ను వెనుకకు త్రిప్పుతాను, నీ దవడలకు గాలములు తగిలిస్తాను. వెనకకు ఆయన త్రిప్పుట, నేను నిన్ను వెనుకకు తిప్పుట అనగా తన యొక్క అభివృద్ధి, గోగు యొక్క అభివృద్ధి, అది ఎదుగుతున్న విధానము, ముందుకు సాగిపోతున్న విధానం అంతా కూడా వెనకకు తిప్పుతాడు దేవుడు, రివర్స్ చేస్తాడు. గోగు, నిన్నును నీ సైన్యమంతటిని గుర్రములను నానా విధములైన ఆయుధములు ధరించు నీ రౌతుల అందరినీ కవచములు డాలును ధరించి ఖడ్గములు చేత పట్టుకొని వారందరినీ మహాసైన్యముగా బయలుదేరాదీసెదను. ఆలోచన చేద్దామండి.
నేను నిన్ను వెనుకకు తిప్పి నీ దవడలకు గాలం వేసి నిన్ను నీ సైన్యం అంతటిని గుర్రములను నానా విధములైన ఆయుధములు ధరించు నీ రౌతులను అందరినీ, అనగా all militaries, all efficient soldiers అందరినీ, రౌతులను, మిలిటరీ వారిని, ఆయుధములను, యుద్ధ భేరీ డాళ్ళు ధరించుకున్న వారందరినీ కూడా మహాసైన్యముగా కూడగడతాను. వారందరినీ బయటికి రప్పిస్తాను. వారందరూ కూడా యుద్ధానికి బయలుదేరనిస్తాను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం. ఏ సైన్యము ఉందని, ఏ మందు మార్బలాలు ఉన్నాయను, ఏ బాంబులు ఉన్నాయను, గ్రేట్ మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ ఉంది అని ఏ దేశాలైతే విర్రవీగుతున్నాయో వారికి దేవుడు వారి యొక్క దవడలకు గాలం వేసి, గాలము తగిలించి, కొక్కెలు తగిలించి, నిన్నును నీ సైన్యం అంతటిని, గుర్రములను, నానా విధములైన ఆయుధములు ధరించు నీ రౌతులందరినీ నేను యుద్ధానికి మహాసైన్యముగా బయలుదేరనిస్తాను అని అంటున్నాడు. ఆలోచన చేద్దాం. I will turn the back and put hooks into thy jaws, and I will bring thee forth and all thine army, horses and horsemen, all of them clothed with all sorts of armor, even a great company with the bucklers and shields, all of them handling swords. ఆ దినాల్లో ఇవి యుద్ధ పనిముట్లు. ఆ దినాల్లో horsemen, armours, bucklers, shields, swords, ఇవి ఆ దినాల్లో ఆయుధాలు. ఆ దినాల్లో ఉన్న పరిస్థితులను బట్టి దేవుడు ఆ లాంగ్వేజ్లోనే మాట్లాడాడు యెహెజ్కేలుతో. ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీతో, ఎక్విప్మెంట్తో, మహా పవర్ఫుల్ రాకెట్స్తోని, బహుభయంకరమైన అణుబాంబులతోనూ యుద్ధ భేరికి తలపడుతూ ఉన్నారు, ముందుకు సాగుతూ ఉన్నారు. అందుకని నీతో కూడిన పారసీక దేశపు వారిని, కూషీయులను, పూతు వారందరినీ, డాళ్లను, శిరస్త్రాణములు ధరించి వారందరినీ నేను బయలుదేరజేసేదను. ఎవరెవరండి? పర్షియా, ఇథియోపియా, లీబియా, వీళ్ళందరినీ కూడా నేను బయలుదేరి చేస్తాను, యుద్ధానికి రమ్మని పిలుస్తాను. All of them with shield and helmets, అన్నీ కూడా ధరించుకొని వారికి రమ్మని బయలుదేరదే అనగా వారికి రోషం పుట్టిస్తున్నాడు దేవుడు. వారితో మాట్లాడుతున్నారు, వారితో తలపడుతున్నాడు, వాళ్ళని యుద్ధానికే రేపుతూ ఉన్నాడు. Gomer and all his hands, the horsemen and Togarmah of north quarters and all his bands and many people with thee. గోమెరుకున్న యుద్ధ భేరి, వారి యొక్క సమూహాలు, యుద్ధ సోల్జర్స్, సైనికులు, అలాగే టొగోమోరాలో ఉన్న సైనికులు, వారి యొక్క యుద్ధ భేరి, వారి యొక్క సమూహములను ఆ ప్రభు యుద్ధానికి పురికొల్పుతూ ఉన్నాడు. నీ సిద్ధంగా ఉండు, <laughs> సిద్ధంగా ఉండు. నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటిని సిద్ధపరచుము, సిద్ధపరచుము. వారికి నీవు కావలి అయి ఉండవలను, వారికి నీవు కావలి అయి ఉండాలి. Thou prepared and prepare for thyself, thou and all thy company that are assembled unto thee, and be thou a guard unto thee. చాలా దినములైన తర్వాత నీవు శిక్ష నొందుతావు. ఇప్పటి వరకు మౌనంగా ఉన్నాను నేను, ఇప్పటి వరకు దీర్ఘశాంతముతో ఉన్నాను, ఇప్పటి వరకు నేను ఓర్చుకున్నాను. అయితే చాలా దినములైన తర్వాత నీకు శిక్ష వేయబోతున్నానని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. సంవత్సరముల అంతములో నీవు ఖడ్గము నుండి తప్పించుకొని ఆయా జనముల్లో చెదిరిపోయి ఎడతెగక పాడుగా ఉన్న ఇశ్రాయేలుల పర్వతముల మీద నీవు నివసించుటకై మరలా సమకూర్చబడిన జనుల యొద్దకును ఆయా జనుల నుండి రప్పింపబడి నిర్భయముగా నివసించు జనులందరి యొద్దకు నీవు వచ్చేదవు. ఆలోచన చేద్దామండి. నిర్భయంగా ఉన్న ప్రజల మీదకి వస్తూ ఉన్నాడు అపవాది, వాడి యొక్క జట్లు. గాలివాన వచ్చినట్లును మేఘము కమ్మినట్లు నీవు దేశం మీదకి వచ్చేదవు. నీవు నీ సైన్యమును నీతో కూడిన బహుజనమును దేశం మీద వ్యాపిద్దరు. శత్రువులు మూకుమ్మడిగా చుట్టుముట్టి అటాక్ చేస్తున్నారు దేవుని యొక్క పిల్లలకు. గాలివాన వచ్చినట్టు సడన్గా యుద్ధ మేఘాలు అలుముకున్నప్పుడు ఎలా ఉంటుందో ఆ విధంగా వీడు సైన్యముతో బహుజనముతో ఆ దేశం మీద వ్యాపిస్తాడు. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ కాలమందు నీ మనసులో అభిప్రాయాలు పుడుతున్నాయి.
అపవాదికి అభిప్రాయాలు పుడతాయి. Thus saith the Lord God, it shall also come to pass that at the same time shall things come into thy mind, and thou shalt think an evil thought. నీవు దురాలోచన చేసి ఇట్లా అనుకుంటావు. ప్రాకారములేని గ్రామములు గల దేశం మీదకి పోయేదను, ప్రాకారములను అడ్డగడియలను గౌనులను దేశం మీదకి పోయేదను. నిమ్మళముగా ఉందనుకున్న ఆ యొక్క ప్రాంతములకు నిర్భయముగా నివసించు వారి మీదకి నేను పోయి యుద్ధ యుద్ధ అలజడి పుట్టిస్తాను, నిద్ర లేకుండా చేస్తాను, రెస్ట్లెస్గా చేస్తాను అని అంటున్నాడు. వారిని దోచుకుంటాను, కొల్ల సొమ్ముగా పట్టుకుంటాను, పూర్వం పాడై మరల నివసింపద పడిన స్థలం మీదకి నేను తిరిగిపోయేదను. ఆయా జనములో నుండి సమకూర్చబడిన పశువులు సరుకులు కలిగి భూమి నట్ట నడుమ నివసించు జనుల మీదకి తిరిగి పోయేదను. ప్రశాంతత నేను డిస్ట్రక్షను చేస్తాను అని వాడు అనుకుంటూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం. ఈ రోజున ఇదే జరుగుతుంది. మౌనంగా ఉన్నాము అని అనుకుంటే జడివాన వచ్చినట్టే సడన్గా యుద్ధాలు, జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము, కత్తి వాత ఖైమా చేస్తూ ఉన్నారు. మానవునికి విలువ లేకుండా పోయింది, మానవ జీవితానికి విలువ లేకుండా పోయింది. ఆ వాగ్దానములు ఇచ్చిన వారు వాగ్దానములు విలువగా వాటిని నెరవేర్చలేకపోతూ ఉన్నారు. అసూయ, ద్వేషము, కక్షలు మితిమీరిపోయి ఉంటున్నాయి. అందువల్ల నా ప్రియమైన వాళ్ళ యుద్ధాలు, అందువలన రాజ్యం మీదకి రాజ్యము, జనం మీదకి జనము. అందువలన ఈ యొక్క భయంకరమైన సొంత లాభ అపేక్ష, అధికార వాంఛ, వీటి కొరకై ప్రాకులాడుతూ దేశ దేశాలను సర్వనాశనం చేయడానికి తెగించిన వారై యుద్ధమునకు ఎగబడుతూ ఉన్నారు. ఇప్పుడు యుద్ధానికి ఎగబడుతూ యుద్ధం చేస్తున్న వారు ఎవరెవరండి? ముందు రష్యా, ఉక్రెయిన్, ఇంత పూర్వం ఇరాన్, ఇరాక్ ఎప్పుడు, కానీ ఇప్పుడు యుద్ధం చేస్తున్నవారు Russia, Ukraine, Israel and Palestine, Hamas, హెజ్బుల్లా, ఇరాన్, ఇంకా చుట్టూ ఉన్న లిబియాలు, ఆయా దేశాలు, చిన్న చిన్న దేశాలన్నీ కూడా ఏకమైపోతున్నారు. సిరియా, టర్కీ, ఇటలీ, ఇంకా ఆయా దేశాలన్నీ కూడా చుట్టూ ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కటైపోతారు. పిలుపులు ఇస్తూ ఉన్నారు, ఒక్కటైపోతున్నారు, పిలుపు ఇస్తూ ఉన్నారు, మాకు సపోర్ట్ చేయమని అడుగుతూ ఉన్నారు. అరబ్ కంట్రీస్లో ఉన్న వారిని కొద్దిమంది వారికి జత కలుపుతూ ఉన్నారు, ఉసగొలుపుతూ ఉన్నారు. యుద్ధములు యుద్ధములు క్రూరంగా భయంకరమైన రక్తపు పాతంగా మారిపోయింది, బూడిద పాలైపోయింది. మనిషికి విలువ లేదు, ప్రాణానికి విలువ లేదు. చీమలు ఎలాగా మనము తొక్కుకుంటూ నలుపుకుంటూ పోతామో ఆ విధంగా మనుషుల్ని కూడా ఆ విధంగా చేస్తూ ఉన్నారు. ఇది ద్వేషపూరితమైన హింస, కక్షపూరితమైన హింస, భయంకరమైన దోపిడీ రాజ్యాలుగా మారిపోయి భూమి ప్రపంచమంతా కూడా అపవాది కబంధ హస్తములకు వెళ్ళిపోయింది. వాడి యొక్క రక్తపు దాహము, వాడి యొక్క క్రూర చేష్టల చేత రాజ్యాల అధికారులకు ప్రేరేపణ చేస్తూ మనుషులను ప్రేరేపిస్తూ ఉన్నాడు అపవాది. ఈరోజు నా జ్ఞాపకం చేసుకుందాం, ఎంత భయంకరమైన పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో విశ్వాసి యొక్క పాత్ర, విశ్వాసి చేయవలసిన పాత్ర ఏంటి? విశ్వాసి మనకు సమయము దగ్గర పడ్డది. మనకు లేఖనములు నెరవేరు కాలములో మనమున్నామని గ్రహించాలి. ప్రవచనాలు నెరవేరుతూ ఉన్నాయి. ప్రవచనాలు నెరవేరుతున్న కొద్దికి మన అంతము దగ్గరైంది, మన ప్రభువు రాకడ సమీపమైంది. ఆ తర్వాత మహాభయంకరమైన యుద్ధాలు ఇశ్రాయేలు దేశం మీదకి ఎగబడతాయి. ప్రపంచమంతా కూడా ఒక్కటైపోతుంది. ఆలోచన చేద్దాం. మనము ప్రవచనాల నెరవేర్పు కాలములో ఉన్నాము. గ్రహించారా? గ్రహించారా విశ్వాసులారా? ప్రార్థిస్తూ ఉన్నారా విశ్వాసులారా? దేవునికి మొర్ర పెట్టుకుంటూ ఉన్నారా విశ్వాసులారా? భక్తులారా, సేవకులారా, ప్రభు ఆసన్నమవుతూ ఉన్నాడు. ప్రభు ఆసన్నమవుతూ ఉన్నాడు. మనల్ని కొనిపోవుటకు, మనల్ని ఈ భయంకరమైన ప్రపంచం నుండి మనల్ని తప్పించుటకు ప్రభు ఆసన్నం అవ్వబోతూ ఉన్నాడు. మేఘాల మీద ఆయన రాబోతూ ఉన్నాడు. నా ప్రియులరా, ఆలోచన చేద్దామండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. ఇది చీకటి కాలము, ఇది యుద్ధపు భూమి, యుద్ధ భూమి, రణరంగపు ఈ యొక్క పోరాటము.
భయంకరమైన రోజుల్లో ఉన్నాము. శాంతి లేదు, నెమ్మది లేదు, కుటుంబాల్లో నెమ్మది లేదు, రాజ్యాల మధ్య సత్సంబంధము లేదు, వాణిజ్యము ఆగిపోతుంది, వ్యవసాయము కుంటుపడిపోతుంది, ఉపద్రవాలు ఎక్కడ చూసినా ఉపద్రవాలు, భయంకరమైన ల్యాండ్ స్లైడింగ్స్, ఉప్పెనలు, మహాభయంకరమైన తుఫానులు, భయంకరమైన ఆకలి బాధలు. నా ప్రియమైన వాళ్ళారా, ఎన్నెన్నో ఎన్నెన్నో న్యాచురల్ కలామిటీస్. మానవుడు ఎదురు తిరగలేడు, ఎదుర్కోలేడు, శక్తి సరిపోదు. దేవుని యొక్క ఉగ్రతకు తాళుకొనుటకు నీకు శక్తి సరిపోదు. ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నారు. అపవాది తంత్రములు, మాయాజాలములకు లోబడిపోయి రాజ్యాలు రాజ్యాలు తలలు కొట్టుకుంటున్నారు. నా ప్రియులారా, నీవు దేవుని వైపుకు రా, దేవుని అర్థం చేసుకో, దేవునికి నీ హృదయాన్ని ఇవ్వి. ఆ ప్రభు నీతో ఉంటాడు, నిన్ను క్షేమంగా తీసుకుని వెళ్తాడు. ఆ ప్రభు సన్నిధిలో ఆనందిస్తావు, నిత్య ఆనందంలో ఉంటావు. ఇక్కడ నిత్యము నిత్యము యుద్ధపు భేరీలతోనే రణరంగముల నడుమే జీవించాలి. అంతకన్నా ఇంకా క్షేమం లేదు ఈ లోకానికి. ఈరోజు నా జ్ఞాపకం చేసుకుందాం, ఎవరు వీరు యుద్ధానికి తలపడుతున్న వారెవరు? ఎప్పుడు ప్రభు ఈ యొక్క యుద్ధాల గురించి చెప్పారు? ఇప్పుడు జరుగుతున్న యుద్ధాల గురించి అప్పుడు యెహెజ్కేలుతో మాట్లాడిన దేవుడు, అవి నెరవేరుతున్న కాలములో మనమున్నాము. అబ్బా, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క గొప్ప ఆశ్చర్యమైన ప్రత్యక్షత, ప్రవచనాల నెరవేర్పు. ఇంకా ముందుకు వెళ్తూ ప్రభువుని తెలుసుకుందాము, ఆయన చిత్తం తెలుసుకుందాం. ప్రభు మనకు సహాయం చేయను గాక. సిద్ధపడదాం. హల్లెలూయా. ప్రభు నామమునకు మహిమ కలుగును.